ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ బస్ వద్దు. నష్టపోయే ఆటో కార్మికులకి, నష్టపోయే ఆటో కార్మికులకి, ఉచిత బస్సు వల్ల నష్టపోయే ఆటో ఆటో కార్మికులకి, ఉచిత బస్సు వల్ల నష్టపోయే ఆటో కార్మికులకి, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులను, ఫ్రీ బస్సు వల్ల నష్టపోయే ఆటో కార్మికులను, ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులను, ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులను, ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులను, ఆటో కార్మికుల ఐక్యత. ఫ్రీ బస్ వద్దు, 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 ఫ్రీ బస్ వద్దు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పి రేపు ఆగస్టు నుంచి ప్రారంభించాలని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో దాదాపు ఆరు లక్షల మంది, మన పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నలభై వేల మంది ఆటో కార్మికులు ఈ వృత్తిపై ఆధారపడి ఉన్నారు. అయితే కనీసం ఆటో కార్మిక సంఘాలతో కానీ, ఎవరితోటి ఆటో యూనియన్స్ తో కానీ, ఆటో యూనియన్ పెద్దలతో కానీ సంప్రదించకుండా ఏకపక్షంగా ఈరోజు ఈ ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఆటో ఉనికిని చంపేస్తాకి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. వారిచ్చే పదివేలకి పదిహేను వేలకి ఆశపడి ఇవాళ ఆటో డ్రైవర్ ఎవరూ లేరు. వారు ఎందుకంటే ఆటో వాడు పట్టుబట్టి ఆటో వాడు పట్టుబట్టి అధికార ప్రభుత్వం ఎంత దారుణమైన ప్రభు పరిస్థితి తీసుకొస్తుందంటే ఆటో వాడు పట్టు పట్టుబడుతుంది. రాష్ట్రంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు ప్రత్యక్షంగా ఆరు లక్షల మంది, పరోక్షంగా మూడు లక్షల మంది ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ప్రతి ఆటోపై ఈ ఇవాళ ఎక్కేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఫైనాన్స్ వాయిదాలు కట్టుకోవాలి ప్రతి ఆటో డ్రైవర్ కూడా. నష్టపోతున్న ఆటో డ్రైవర్కి ఈ ఈ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి హామీ ఇవ్వాల.
ఇప్పుడు ఇవాళ ఆటో అంటే ప్రతి నిత్యం ప్రజలతో మమేకమైన వృత్తి. ఇవాళ గ్రామాల్లో చూస్తే మీకు అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు కానీ, అలాగే వైద్యానికి సంబంధించి ప్రతి పల్లె నుంచి కూడా పట్టణాలకి ఆ ఆటోల్ని చేరవేసి ఇవాళ వారికి ఎంతో విలువైన ప్రాణాలను కాపాడుతున్న ఆటో వృత్తి. అటువంటి ప్రజలతో మమేకమైన ఈ ఆటో వృత్తిని మన మా నుంచి దూరం చేయడానికి ఈ ప్రభుత్వం ఇది నిజంగా తగునా అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఉరిశిక్ష ఉరిశిక్ష పడ్డ ఖైదీనైనా చివరి కోరిక ఏంటని అడుగుతారు, మీ చివరి కోరిక ఏంటని అడుగుతారు. ఇవాళ రేపు పదిహేనో తారీఖుని రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రవేశపెడతా ఉంది. ఈ రోజు వరకు కూడా ఏ ఆటో యూనియన్ కానీ ఏ ఆటో సంఘాన్ని కూడా సంప్రదించకుండా ఏకపక్షంగా ఇవాళ నిర్ణయం తీసుకుని ఇవాళ ఉచిత బస్సు ప్రవేశపెడుతుంది. అదే అదేవిధంగా మాకు మాకు దయచేసి మాకు ఆటో డ్రైవర్లందరికీ నష్టప నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇవాళ ఉపాధి కోల్పోతున్న ప్రతి ఆటో డ్రైవర్ కూడా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి. మాకు ఏదో తూతూ మంత్రంగా ఏదో ఇచ్చేసి మమ్మల్ని పంపించేస్తకైతే మేము ఒప్పుకోం. ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే వరకు కూడా మేము మా పోరాటం చేస్తూ ఉంటాం. ఇవాళ గతంలో మీకు ఎన్ని హామీలు మాకు నూతన ప్రభుత్వం వస్తే మాకు మంచి చేస్తుందని చెప్పి చాలా ఎదురు చూసాం. ఇవాళ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వచ్చిన కష్టాలు మొదలైనవి చెప్పాలంటే. ఈ విధంగా ఇవాళ మా వృత్తిని ఇవాళ మాకు మాకు చేదోడు వాదోడుగా ఉండవలసిన ప్రభుత్వం ఇవాళ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, ఫైనాన్స్లు పెరిగిపోయినాయి, ఆటో బళ్ళు రేట్లు రేట్లు పెరిగిపోయినాయి. ప్రతి నిత్యం కూడా మా ఇటుల మీద ఆధారపడి ఎంతో కష్టపడి ఇవాళ మా వృత్తిని, మా కుటుంబాన్ని, మా మా తల్లిదండ్రులని, మా పిల్లల్ని మేము పోషించుకుంటున్నాం. ఇవాళ రేపు నుంచి మేము ఎవరిని ఎలా బతకాలి, ఇది కూడా మేము ప్రశ్నించినాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఉచిత బస్సు వస్తే ఏ ఆటో డ్రైవర్ కూడా నష్టం చేయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, ఇంక రెండు రోజుల్లో ఉచిత బస్సు అంటున్నారు. ఈ రోజు వరకు ఏం చేస్తారో కూడా చెప్పలా. ఇవన్నీ కూడా మీరు గమనించి మేము ఇచ్చి మీరు ఇచ్చే డబ్బులతోటి మా కుటుంబాన్ని మేము పోషించుకోలేం. మీరు పదివేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా మాకు తెలియదు చెప్పండి, కానీ కాదు, మేము ఇవాళ ఫైనాన్స్ అయితే నెలకు పదివేలు కడతాం. అటువంటి ఇవాళ మా వృత్తిని మా వృత్తిని తీసేసి చంపేసి ఇవాళ మా వృత్తిని చంపేసి ఇవాళ మాకు ఉచిత బస్సు పెట్టి మాకు ఈ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం చేయకుండా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి వ్యతిరేకంగా మేము అంతా కూడా మేము భవిష్యత్తులో పోరాటం చేస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము అందరూ మేము ఎవరో కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్పండి గట్టిగా. పోరాటం చేస్తామని చెప్పండి.
గోదావరి జిల్లా ఆటో కార్మికులు పట్టగొట్టే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటే దీనికి వ్యతిరేకంగా మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆటో కార్మికులందరూ కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది.
నేను బిజీలో ఉన్నాను.
దీన్ని మరి ఇది ఇక్కడ సరిపోదు, ఇంకా మేమందరూ ఎవరికెళ్ళి ఈ కార్యక్రమం ఉద్యోగం చేస్తామని కోరుకుంటూ, అలాగే మేము అలాగే పట్టణంలో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి భవన కార్మికులు ఏదైతే సంక్షేమ కార్యక్రమం ఉందో దాన్ని మాకు కూడా అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే మేము పట్టణ ఆటో కార్మికులు ప్రతి ఆటో కార్మికులు కూడా మేము పొట్టకొట్టే ఈ ఆటో కార్మికులు మేము రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాం. అలాగే మరి ప్రభుత్వం తీసుకున్న పదివేల రూపాయలు రోజు ముప్పై రూపాయలు, మాకు ముప్పై రూపాయల వల్ల ఆటో కార్మికుడు ఎలా జీవించాడో, మా పిల్లలు మేము ఎలా పోషించుకుంటాం? ఎలా ఆటో కార్మికుడు డిగ్రీ చదువుకుని అన్ని విధాల రంగాల్లో చదువుకుని ఎలా ఆటోలు నడుపుకుంటూ జీవనాన్ని సాగుతున్నారు. అలాంటి ఎన్నుముక్క కోసేసి ఎలా మరి మాకు పొట్టకొట్టే కార్యక్రమం చేయడం తప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆగస్టు పదిహేను నుంచి మన కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆడవాళ్ళకి ఆర్టీసీలో ఫ్రీ అనే పథకాన్ని ప్రారంభిస్తుంది. ఈ పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు లక్షల మంది ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడతాయి. ముఖ్యమంత్రి గారు, మీరు అభివృద్ధి అభివృద్ధి కారకులని మేము అనుకున్నాం, మీరు రావాలని మేము అనుకున్నాం. మీకు నూటికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆటో కార్మికులు ఓట్లేశారు. మీరు రావాలని మేము అనుకుంటే మీరు ఈ ఆటో కార్మికులు పోవాలని మీరు అనుకుంటున్నారు. ఇది న్యాయం కాదు. మా కుటుంబాలు రోడ్లు పడతాయి, మా పిల్లలు చదువులు ఎలా సాగుతాయి, మా తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, మా ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు. ఈ ఆటో మీద మేము నూటికి నైన్టీ పర్సెంట్ ఈ ఆటో మీద మా జీవనం సాగుతుంది. మా మా మేము ఆటో కొన్నామంటే నూటికి నైన్టీ పర్సెంట్ ఫైనాన్స్, రోజువారీ కంటర్లు ఇతరత్ర ఆర్థిక ఇబ్బందులతో మేము ఉన్నాం. మీరు అందరికీ అన్ని పథకాలు ఇచ్చారు, మాకేం ఇచ్చారు? చేతికి ఉరితాళ్ళు ఇచ్చి మమ్మల్ని ఉరేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇది న్యాయం కాదు. ముఖ్యమంత్రి గారు, మీకు మీరు రావాలని మేము ఓట్లు వేసాం. మీకోసం మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ఆటోలో మీ తెలుగుదేశం జెండాలు, మీ జనసేన జెండాలు, మీ బీజేపీ జెండాలు కట్టుకు తిరిగాం. మీరు మేము మిమ్మల్ని మేము తల్లిదండ్రులుగా భావిస్తే మీరు మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు. ఇది న్యాయం కాదు. ఇది పునరాలోచించాలి. మాకు తగిన న్యాయం చేయాలి, మాకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలి. ఇక్కడ వచ్చినట్టు ప్రతి ఒక్కరికి మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దీని గురించి ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, తదుపరి కార్యాచరణ చెప్తారు. కాబట్టి అందరూ ఆయన మాటను ఆయన మాట మీద ఉండి భవిష్యత్తు కార్యాచరణ ఆయన చెప్తారు. ఎవరికి వెళ్దాం?
రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మహిళలకి ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల మన ఆటో కార్మికులందరూ కూడా సుమారు పాతిక ముప్పై సంవత్సరాలు పెట్టి ఈ ఆటో కార్మికులందరూ కూడా కొత్త చేత పట్టుకుని గవర్నమెంట్ ఏ జీవనోపాధి కల్పించకపోయినా కానీ ఆ స్వతంత్ర శక్తితో ఏదో ఫైనాన్స్ చేయించుకుని లోన్లు తెచ్చుకున్నాం, ఇంకో రకంగా ఇంకో రకంగానో జీవనాలు సాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో ఇటువంటి ఇబ్బంది రాలేదు, వస్తుందని మేము అనుకోలేదు ఎప్పుడు కూడా. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. కానీ మేము కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మద్దతుగా నిలిచాం. మేము ఎందుకంటే రోడ్లు డెవలప్ అవుతాయి, స్టేట్ డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము అందరం కూడా కార్మికులందరం కూడా ఏకదాటిగా మేము మేము కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు మా గురించి వాళ్ళు, మేమైతే స్టేట్ గురించి గవర్నమెంట్ గురించి ఆలోచించాము, కానీ మా ఆటో కార్మికుల గురించి కానీ ఏ నాయకులు కానీ ఏ కార్యకర్తలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ గవర్నమెంట్ కానీ ఆలోచించుకోకుండా ఈ రోజు ఈ కార్యక్రమం, ఈ ఫ్రీ బస్ అనే కార్యక్రమం మేము గతంలో డిసెంబర్ లో ధర్నా చేయడం జరిగింది, బంద్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే ఏదో చేస్తారు కదా ఏదో చేస్తారు కదా అనే ఉద్దేశంతో మేము అనుకున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఆటో కార్మికులకు న్యాయం చేస్తామంటే ఏదో చేస్తారు కదా ఏదో చేస్తారు మేము ఊహంతో మేము ఊహల్లో ఉన్నాం. మమ్మల్ని ఆ ఊహల్లో నుంచి ఇవాళ ఇవాళకి ఈ రోజుకి రేపు కాక ఎల్లుండ ఆగస్టు పదిహేను నాడు రెండు రోజులు ఉంది. ఇప్పుడు వరకు కూడా మాకు ప్రత్యామ్నాయం ఏంటనేది ప్రకటించలేదు గవర్నమెంట్. కానీ ఇలాగా ముందుకి వెళ్ళిపోతామంటే మా ఆటో కార్మికులు ఏమైపోవాలి, మా మా భార్య బిడ్డలు ఏమైపోవాలి, మా పిల్లలు ఏమైపోవాలి, మా తల్లిదండ్రులు ఏమైపోవాలి, ఇక్కడ ఫైనాన్స్ తీసుకున్న ఫైనాన్స్ ఏమైపోవాలి. అలాగే కరోనా టైంలో కూడా మాకు చాలా ఇబ్బందులు పడ్డా, ఫైనాన్స్ ఫైనాన్స్ బల్లెట్టుకుపోవడం ఇలాంటివి జరిగింది. అయినా సరే మేము కుంగిపోకుండా కుసించిపోకుండా మేము ఈ ఆటో జీవనాన్ని సాగించుకుంటున్నాం. కానీ ఈ గవర్నమెంట్ ఇలా చేయడం అనేది చాలా దౌర్భాగ్యం. కాబట్టి గవర్నమెంట్ ఏలిన వారు అందరూ కూడా మమ్మల్ని మా ఆటో కార్మికుల బాధలు ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయంగా మాకు జీవనోపాధి ఏదైనా కల్పించి, లేదంటే జీవనోపాధి కాకపోయినా సరే కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, యువత ఉన్నారు, ఆటో కార్మికులు, వాళ్ళందరికీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ రూపంగా ఏదైనా ఉద్యోగాలు రూపాయలు ఇప్పించి, అలాగే బాబు నలభై యాభై సంవత్సరాలు దాటిన కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏదైనా మార్గం చూపించాలని గవర్నమెంట్ కోరుకుంటున్నామండి.